దేవుని నామాన్ని వాడి ఏదన్నా తప్పైన పనులు చేసి ఇరుక్కున్నారా? దేవుడు చెప్పాడని చేసి ఇతరులకి చెప్పి తప్పించుకోదామని చెప్పి అది కీడు, నష్టంగా, శాపంగా మారిందా? దేవుని నామాన్ని వాడి దేవుని పేరుని ఎత్తి దేవుని నామములో అని చెప్పి, దేవుని కొరకు అని చెప్పి, దేవుని కొరకు చేస్తానని చెప్పి, దేవుని కొరకు బ్రతుకుతానని చెప్పి, దేవునికి ఇస్తానని చెప్పి, దేవునికి చేస్తానని చెప్పి దేవుని మోసం చేస్తానని చూసారా? దేవుడు బయటికి తరిమేస్తాడంట. ఆయన పేరు వాడుకుంటే ఎవరు ఏమనరు అనుకుంటున్నామేమో, దేవుడు ఊరుకోడు. ఇన్ఫాక్ట్ ఇశ్రాయేలీలు అన్న వెంటనే ఆయన బయటికి తరమలేదు, కానీ చూశాడు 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 చూశాడు. దాని తర్వాత సెవెంటీ ఇయర్స్ బయటికి తరిమేశాడంట. సెవెంటీ ఇయర్స్ విడిచిపెట్టాడంట. సెవెంటీ ఇయర్స్ వారి కయ్యో భయ్యో అని ఏం ఏడ్చినా కూడా జవాబు లేకుండా చేశాడంట, ఎనలేదంట. వారు అట్లా చూస్తే యెహెజ్కేలు గ్రంథము ముప్పై ఆరు ఇరవై ఒకసారి చదువుదామండి.
వారు తాము వెళ్ళిన స్థలములోనికి జనుల యొద్ద చేరగా ఆ జనులు వీరు యెహోవా జనులే కదా, ఆయన దేశంలో నుండి వచ్చిన వారే కదా అని చెప్పుట వలన నా పరిశుద్ధ నామమునకు దూషణ కలుగుటకు ఇజ్రాయేలీలు కారణమైరి.